హాయ్ ఫ్రెండ్స్, ఐ.టి.ఐ చేసిన వాళ్ళకి ఇండియన్ రైల్వేస్లో ఒక unit railway recruitment cell northern railway నుంచి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ వచ్చింది. దాదాపుగా నాలుగు వేలకు పైన అప్రెంటిస్షిప్ వేకెన్సీ అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఐ.టి.ఐ చేసి మీరు ఇప్పటి వరకు అప్రెంటిస్షిప్ కనుక ఎక్కడా చేయకపోతే ఖచ్చితంగా ఇది ఒక మంచి అవకాశం, ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయండి. సో ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్కి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఇక్కడ టూ నెంబర్స్ డిస్ప్లే చేశారు. ఇది వర్కింగ్ అవర్స్ ఉదయం నైన్ థర్టీ నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు, హాలిడేస్ మినహా ఎప్పుడైనా సరే మీరు కాల్ చేస్తే మీకు వాళ్ళు రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అఫీషియల్గా వచ్చిన నోటిఫికేషన్ ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. సో ఫ్రెండ్స్, ఇది మనకి ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ నెల ఇరవై ఐదో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఇరవై నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు అర్ధరాత్రి పదకొండు యాభై తొమ్మిది నిమిషాల వరకు కూడా ఆన్లైన్ అప్లై ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇది మెరిట్ లిస్ట్ అనేది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరులో ఉంటుందన్నమాట. దీనికి ఎటువంటి రిటర్న్ ఎగ్జామ్ ఉండదు. అలాగే మీ టెన్త్ క్లాస్ మార్కులని, ఐ.టి.ఐ మార్కులని బేస్ చేసుకొని మీకు మెరిట్ లిస్ట్ అనేది సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీరు రైల్వేలో అప్రెంటిస్షిప్ చేద్దామని అనుకుంటే మనకి ఈస్ట్ కోస్ట్లో రావాలి, సౌత్ సెంట్రల్లో రావాలి అలా అనుకోకుండా భారతదేశం మొత్తం మీద ఎక్కడైనా నోటిఫికేషన్ వచ్చినప్పుడు మీరు అప్లై చేసుకున్నట్లయితే తొందరగా మీకు రైల్వేలో అప్రెంటిస్షిప్ వచ్చే అవకాశం ఉంటుంది. దీని ద్వారా మీకు ఉపయోగం ఏంటంటే తొందరగా అప్రెంటిస్షిప్తో వచ్చే ప్రభుత్వ ఉద్యోగాలన్నింటికీ కూడా మీరు ఎలిజిబిలిటీ సాధించడంతో సహా రైల్వేలో గ్రూప్ డికి సంబంధించి ఎప్పుడైనా నోటిఫికేషన్ వచ్చినప్పుడు ట్వంటీ పర్సెంట్ రిజర్వేషన్ ఎలాగా రైల్వే అప్రెంటిస్షిప్ చేసిన వాళ్ళకు ఉంటుంది కాబట్టి మీకు ఉద్యోగం రావడానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇక రీసెంట్గా గ్రూప్ డికి మనకి ఏదైతే ఎగ్జామ్ డేట్స్ అనేవి వచ్చాయి. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి మన ఐఆర్యూ క్లాసెస్ యాప్లో క్లాసెస్ అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, కాబట్టి మీరు ఐఆర్యూ క్లాసెస్ యాప్ అనేది గూగుల్ ప్లే స్టోర్లో ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళండి. ఇక్కడ మొత్తం arithmetic, reasoning, general awareness, current అఫైర్స్తో కలిపి ఒక కోర్సు ఉంటుంది. ఆ కోర్స్ అనేది చాలా తక్కువ డబ్బులకే ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి, ఖచ్చితంగా మీకు దానివల్ల అయితే ఉపయోగం అయితే ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, డెమో క్లాస్ చూసిన తర్వాతే జాయిన్ అవ్వండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. ఓకే, ఇక మనకి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసిన తర్వాత ఖచ్చితంగా ఐ.టి.ఐ చేసి ఉండాలి. టెన్త్ క్లాస్లో ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ మీకు వచ్చినట్లయితేనే మీరు ఈ నోటిఫికేషన్కి ఎలిజిబిలిటీ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక ఎన్సీవీటీ, ఎస్సీవీటీ, ఐటీఐలో ఎన్సీవీటీ, ఎస్సీవీటీ చేసిన ప్రతి ఒక్కరు కూడా దీనికి ఎలిజిబుల్. ఇంకా ఎవరైతే రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నారో అటువంటి వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉండదు. ఎవరి దగ్గర అయితే రిజల్ట్ పాస్ అయ్యి సర్టిఫికేట్లు చేతిలో ఉంటాయో వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవచ్చు. ఇక ఏజ్ లిమిట్ వచ్చేసి పన్నెండు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదుకు మీరు కాల్కులేట్ చేసుకున్నట్లయితే పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల మధ్యలో మీ వయసు అనేది ఉండాలి. S C S T five years, O B C three years, physically handicap ten years వరకు ఏజ్ రిలాక్సేషన్ అనేది అందుబాటులో ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక అప్లికేషన్ ఫీజు అనేది హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఈ హండ్రెడ్ రూపీస్ కూడా మీరు ఆన్లైన్లో పే చేయాల్సి ఉంటుంది. దీనికి ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు, ఫిజికలీ హ్యాండిక్యాప్డ్స్ వాళ్ళు, ఉమెన్స్ వాళ్ళు ఎటువంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. ఇక మోడ్ ఆఫ్ సెలక్షన్ ఏ విధంగా ఉంటుందంటే చెప్పాను కదా, ఓన్లీ రిటర్న్ ఎగ్జామ్ ఏమి ఉండదు, ఇంటర్వ్యూ కూడా ఏమి ఉండదు. కేవలం టెన్త్ క్లాస్ మార్కులని, ఐ.టి.ఐ మార్కులని బేస్ చేసుకొని మాత్రమే సెలెక్టెడ్ అంటే మెరిట్ లిస్ట్ సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, దాని ద్వారా మీకు అప్రెంటిస్షిప్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్స్కి కూడా అప్రెంటిస్షిప్ వేకెన్సీస్ అనేవి ఉంటాయి. సో ఫ్రెండ్స్, మనతో మన ఐ.టి.ఐలో చేసిన ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్స్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు నోటిఫికేషన్ చూడకపోవచ్చు, మన ఛానల్ ఫాలో అవ్వలేకపోవచ్చు. కాబట్టి వాళ్ళకి మీరు సపోర్ట్గా ఉండాలి. ఏదైనా నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్స్కి కూడా మంచి అవకాశం అనేది మన గవర్నమెంట్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి వాళ్ళకి కూడా చెప్పి ఒక డఫ్ అండ్ డమ్ కానివ్వండి, ఒక I I లేని వాళ్ళకి వన్ I, ఒక ఐ లేని వాళ్ళకి కానివ్వండి, ఇయరింగ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కానివ్వండి, లెగ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కానివ్వండి, ఇటువంటివన్నీ కూడా ఉన్న వాళ్ళందరికీ కూడా మీరు సపోర్ట్ చేసి వాళ్ళకి చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఇక నోటిఫికేషన్లో మనం ఏ విధంగా మన వేకెన్సీ చెక్ చేసుకోవాలంటే, సో ఫ్రెండ్స్ నేను ఎగ్జాంపుల్ అనేవి ఒక రెండు ఇచ్చాను చూడండి. మనకి క్లస్టర్ లక్నో క్లస్టర్ లక్నోను ఎల్కేఓ డివిజన్లో చూసుకున్నట్లయితే ఇప్పుడు ఎగ్జాంపుల్ డీజిల్ మెకానిక్ చూసుకుందాం. మనకి టోటల్గా నూట పది వేకెన్సీలు ఉన్నాయి. నూట పది వేకెన్సీల్లోనే మనకి అన్రిజర్వ్డ్ యాభై ఐదు, ఎస్సీ పదిహేడు, ఎస్టీ ఎనిమిది, ఓబీసీ ముప్పై, ఈ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అనమాట. హెచ్హెచ్ రెండు, ఓహెచ్ మూడు, ఎండి రెండు, అలాగే విహెచ్ సున్నా, మనకి ఎక్స్ సర్వీస్ మ్యాన్ మూడు వేకెన్సీలు అనమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి కేటగిరీల వైజ్గా డిసైడ్ చేయడం జరుగుతుంది. ఇందులో మీ కేటగిరీ ఏది, మీరు దేనికి ఎలిజిబుల్ అన్నది చూసుకొని, అది ఏ క్లస్టర్లో ఎక్కువ వేకెన్సీ ఉన్నాయి చూసుకొని మీరు అక్కడ అప్లై చేసుకోండి. దాదాపుగా నాలుగు వేలకు పైన వేకెన్సీ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క క్లస్టర్లో చూడండి. ఎక్కడ మీ ట్రేడ్కి ఎక్కువ వేకెన్సీ ఉంటే అక్కడ మీరు కనుక ప్రిఫరెన్స్ ఇచ్చినట్లయితే మీకు అప్రెంటిస్షిప్ అనేది తొందరగా వచ్చే అవకాశాలు ఉంటాయి. Okay friends, thank you for watching. మరిన్ని అప్డేట్స్ కోసం తప్పకుండా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.